నిత్యావసర సరుకుల కొనుగోలులో నిత్యం మోసపోతున్నారా? కళ్లతో చూస్తున్నా దగాను గుర్తించలేకపోతున్నారా? ఈ మాయాజాలం పసిగట్టలేక జేబులకు చిల్లు పెట్టుకుంటున్నారా? ఇదే ప్రశ్న 100 మందిని అడిగితే 90% మంది అవునని సమాధానం చెబుతున్నారు. ఇలాంటి మోసాలు చుట్టుపక్కల నిత్యం జరుగుతున్నవే. కానీ శ్రీకాకుళం జిల్లాలో మాత్రం ఈ మోతాదు కాస్త ఎక్కువైంది.
సరకు తూచే కాటా సరైనది కాదు. అందులో రాళ్లకు సీళ్లు ఉండవు, అరిగిపోయి తుప్పుపట్టి ఉంటాయి. మరీ దారుణమైన విషయం ఏమంటే తూకం గుళ్ల స్థానంలో ఇనుపనట్లు, బోల్టులు, ఇనుప ముక్కలు, రాళ్లు ఇలా వాడేందుకు కాదేది అనర్హమంటూ వ్యాపారులు అడ్డంగా దోచేస్తున్నారు. నిత్యం మార్కెట్లో పరిశీలించి దుకాణాల్లో తనిఖీ చేయాల్సిన అధికారులు సిబ్బంది కొరత పేరుతో తూతూ మంత్రంగా చర్యలు చేపట్టడం వ్యాపారులకు అదనుగా మారుతోంది. జనం జేబుల నుంచి బహిరంగంగానే దోచేసుకుంటున్నారు.
పెద్ద షాపులు అంతా ఎలక్ట్రానిక్ మిషన్స్ వాడుతున్నారు, వెయింగ్ మిషన్స్. మిగతా వాళ్ళంతా ఏమిటంటే మామూలు తూకరాలు. కొంతమంది టమాటాలు వేసి కూడా తూసిస్తారు 50 గ్రాములు 100 గ్రాములకి. మేము వచ్చి కొనుక్కొని వెళ్ళిపోవడం తప్పించి ఏమిటి మంచి అడిగిన హక్కు కూడా మాకు లేదు.
ఎలక్ట్రానిక్ టోకన్స్ ఉన్నాయి కొన్నిటి దగ్గర. అవి ఏంటంటే కరెక్ట్గా మనకు కూడా అందులో కేజీ కరెక్ట్గా ఎంత ఉందో తెలుస్తుంది. ఇది మాత్రం తెలియట్లేదు. ఏదైనా మరి కొనుక్కొని వెళ్ళిపోక తప్పవట్లేదు. అది అందరికీ ఎలక్ట్రానిక్ తూకవులు అందరూ పెట్టాలని గవర్నమెంట్ ఒక రూల్ పెడితే గానీ అది పద్ధతిగా రాదు. మరి
ధరలు బాగా మండిపోయినప్పటికీ కూడాను ఎలక్ట్రికల్ తోకలు ఎక్కడా ఉండడం లేదు. అన్నీ కూడా గుళ్ళు వేస్తున్నారు, అందరూ రాళ్ళు వేస్తున్నారు, నెక్స్ట్ మామూలు గుళ్ళు వేస్తున్నారు. అవి ఎంతవరకు కరెక్ట్ అనేది కరెక్ట్గా తెలియడం లేదు. ఇది ఇంత ఉంది, ఇంత వెయిట్ ఉంది, కరెక్ట్గా లేదని చెప్పేసి ఎవరు మాత్రం ముందుకు రాలేదు. అధికారులు దీన్ని దృష్టి పెట్టి దీన్ని చర్యలు చేపడతారని కోరుకుంటున్నాం.
శ్రీకాకుళం జిల్లాలో వినియోగదారులు అప్రమత్తంగా లేకపోవడం వల్ల తూనికలు, కొలతల్లో మోసాలకు గురవుతున్నారు. జిల్లాలో 38 మండలాల్లో 27,03,000 జనాభా ఉంది. 6,83,000 కుటుంబాలు నివాసముంటున్నాయి. నిత్యం సుమారు 90% కుటుంబాలు ఏదో ఒక సరుకు కొంటూనే ఉంటాయి. మార్కెట్లు, డిపార్ట్మెంట్ స్టోర్స్ ఇలా ఎక్కడ చూసినా మోసాలు సాధారణమైపోయాయి. చాలా చోట్ల కిలో కొనుగోలు చేసిన చోట సుమారు 100 నుంచి 200 గ్రాముల వరకు తక్కువ వస్తుండడం గమనార్హం.
కాటా ఏదో చూపిస్తున్నారు కానీ అది ఎంత వస్తుందో అనేది తెలియట్లేదు. అది జరుగుతుంది. 2 కేజీల దగ్గర కేజీన్నర కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే మానవుడే ఇప్పుడు మన వచ్చే వాళ్ళు ఎవరు కూడా దాని మీద దృష్టి సాధించి ఎంత ఇస్తే వాడి మీద బిలీఫ్ 100 గ్రాములు తక్కువ ఉంటుందో 200 గ్రాములు తక్కువ ఉంటుందో తెలియట్లేదు.
ఆటోమేటిక్గా గాబర్లో తూసి తీసుకెళ్ళిపోతుంటారు. అందులో 20 గ్రాములు తక్కువ వచ్చు, 50 గ్రాములు తక్కువ వచ్చు. 50 గ్రాములే కదని కనీస భావంతో ఉంటాడు వినియోగదారుడు. అవతోడు కూడా ఏ నీ కొన్నావులే అనేసి వాడు కూడా అమ్మేవాడు కూడా ఆ విధంగా అమ్ముతుంటాడు. ఎలక్ట్రానిక్ కాటా అయితేనే బాగుంటుంది, సామాన్యుడు కూడా ధైర్యంగా కొనగలడు.
మామూలు తూకంలో వాడటం వల్ల ఏంటంటే ఒక 100 గ్రాములు, 150 గ్రాములు, 200 గ్రాములు తక్కువ రావటం జరుగుతుంది. అమ్మిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రానిక్ కాటాను వాడితే కొనుక్కున్న వాడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటారు.
పబ్లిక్ జరుగుతుంది కానీ మరి అందరూ కొనవలసిన వాళ్ళే, ఎవరు అడగట్లేదు. అధికారులు పట్టించుకుంటే బాగుంటుంది.
నగరంలోని పొట్టి శ్రీరాములు కూరగాయలు, చేపల మార్కెట్లో వ్యాపారులు తూకంలో చేతివాటం చూపుతూ కొనుగోలుదారులను నిలువునా ముంచుతున్నారు. వీరితో పాటు స్వీట్స్, ఫలాలు, కూరగాయల దుకాణాల్లో చేతి కాటాల్లో కొన్న సరుకులు ఎలక్ట్రానిక్ కాటాల్లో తూస్తే తేడా కనిపిస్తోంది. ఆమదాలవలస, పాలకొండ, టెక్కలి, పలాస, ఇచ్చాపురం, నరసన్నపేట, హిరమండలం, రణస్థలం, రాజంలోని వందలాది తోపుడుబళ్ల వ్యాపారులు వినియోగదారులకు కుచ్చుటోపీ పెడుతున్నారు.
శ్రీకాకుళంలో ఈ బళ్ళు పెట్టే వ్యాపారాలు, ఈ పళ్ళు, కూరగాయలు అన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయండి. అది ఏంటంటే ఈరోజు మనం ఏమైనా సీజ్ చేసినా సరే మళ్ళీ నెక్స్ట్ టైంకి అక్కడ వాళ్ళు ఎవరు ఉండట్లేదు. నెక్స్ట్ వాళ్ళు ఇంకో దగ్గర పెట్టుకోవడం జరుగుతుందండి. 100% కాకపోయినా మ్యాక్సిమం చేస్తున్నాం ఊర్లో అందరూ. మళ్ళీ మేము ఎప్పటికప్పుడు నెల నెల రైడ్ చేయడం జరుగుతుందండి. అయినప్పటికీ మోసాలు జరుగుతున్నాయి. ఆ మోసాలు లేకుండా మేము డిపార్ట్మెంట్ పరంగా చర్య తీసుకోవడం జరుగుతుందండి.
జిల్లాలో తూనికలు, కొలతల శాఖకు 4 ప్రాంతాల్లో కార్యాలయాలున్నాయి. శ్రీకాకుళం పరిశీలకుల పరిధిలో 14 మండలాలు, నరసన్నపేటలో ఒక పరిశీలకుల కార్యాలయం ఉంది. వీరి పరిధిలో 14 మండలాలున్నాయి. ఇన్ని వసతులున్నా పర్యవేక్షణ లోపంతో మోసాలు జరుగుతున్నాయని జనాలు గగ్గోలు పెడుతున్నారు.